ముందుగా నా తొలి ఇంటర్వ్యూకు అవకాశం ఇచ్చిన మన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నయ్య గారికి thank you very much అన్నయ్య, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
వ్యక్తిగతంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండటం వల్లే ఇవన్నీ జరిగినాయి. ఏదేమైనప్పటికీ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన నేను అంబేద్కర్ గారి రిజర్వేషన్ల వల్లే ఈరోజు నా తల్లి కౌన్సిలర్ అయినా, లేకపోతే చాలామంది బీసీలు ఈ స్కాలర్షిప్లు తీసుకుంటున్నా, ఇవన్నీ కూడా ఆయన రాసిన రాజ్యాంగం వల్లే ఈ యొక్క బీసీ కార్డుని మేము వాడుకుని కొన్ని లబ్ధి పొందుతూ ఉన్నాం.
నెక్స్ట్ మీరు పవన్ కళ్యాణ్ గారిని తొలిసారి కలిసినట్టున్నారు. అప్పుడు ఆయన మిమ్మల్ని ఆప్యాయంగా హగ్ కూడా చేసుకున్నారు. అంత కనెక్షన్ దేనికంటే ఆయన చెప్పిన సోషల్ ఇంజనీరింగ్ కళ కోపంని సెట్టిబలిజలు మీరు కలిపినందుకు.
ఆ హగ్గుతో అసలు నాకు నోట్లోంచి మాటలు రాలేదు. చంద్రబాబు నాయుడు గారితో అన్నాను, ఏంటి డిబేట్ లోకేష్ గారితో కూర్చోమనండి జగన్ గారిని డిబేట్. ఆయనకున్న నాలెడ్జ్లో 10% కూడా ఉండదు జగన్మోహన్ రెడ్డి. ఆయన పబ్జీ ఆడుకునేవాడు, ఇప్పుడు కూడా పబ్జీ ఆడుకుంటాడండి 5 to 7. ఆయన ఆ పబ్జీ ఆడుకుంటానే కూర్చున్నాడు. పాలన వాళ్ళతో నిల్చొని నడిపించారు ధనంజయ రెడ్డి, ఆ సజ్జల, ఈ గడ్డమోడాడు కొడాలి నాని, ఇలాంటి సన్నాసులను అందరినీ పెట్టుకున్నాడు.
కొడాలని
పెట్టుకుని వాళ్ళు ఒక ఈ ఇతను నాశనానికి 50% అయితే వాళ్ళు ఇంకా దరిద్రం. మొత్తం మీద జోగి జోగి రాసుకుంటే ఏదో బూడిద రాలినట్టు వీళ్ళందరూ కలిపి రాసుకుంటే 11 సీట్లు రాలి. నెక్స్ట్ టైం ఆ 11 పోయి ఒకటి ఆ జగన్మోహన్ రెడ్డి నొక్కుతాడు, ఒకటి లేదు తెలియదు.
లోకేష్ గారు మీ మీద విపరీతమైన ప్రేమ చూపిస్తున్నారు. ఎప్పుడు చూసినా మాకు ఏమైనా ఫోటోలు వచ్చినా కూడా మీరు పక్క పక్కనే ఉండడం అది ఒకటి చూస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే మీకు మంత్రి పదవి రావడానికి కారణం లోకేష్ గారు అని మేము అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదం. అలా అట్ the same time ఆయన నన్నే కాదు, ఇందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ కార్యకర్తలకి చాలా విలువిస్తారు. నాయకులకి ఎంత విలువిస్తారో కార్యకర్తలకు విలువిస్తారు. పక్కన కూర్చోబెట్టి నేను ఎలా కూర్చున్నానో సామాన్య కార్యకర్త వచ్చినా లోకేష్ గారు అలా కూర్చోబెట్టుకుంటారు, అందులో సందేహం లేదు. చూస్తారు మీరు ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఆయన చాలా సింపుల్గా ఉంటారు. ఆయన ఎవరితోనూ సింపుల్గా ఉంటారు. ఆయన ఓ సీఎం గారు అలా అబ్బాయిలా మాత్రం ఆయన బిహేవియర్ ఎప్పుడు ఉండదు. ఆయన నేను సామాన్యుడిని, నన్ను ప్రజలు 90,000తో దీవించారు ఆయన. అలాంటిది మరి ఒక చోట ఎక్కువ వైసీపీ అభిమానులు ఎక్కువ ఉన్న చోట ఓ సీట్ని ఎన్నుకోవటం, ఓడిపోవటం, ఓడిపోయిన తర్వాత ఈ గెలుపు ఎవరికి సాధ్యం కాని గెలుపు, 90,000 రాష్ట్రంలో సెకండ్ ప్లేస్. మరి అంటే ఆయన జనంలో ఎలా మమేకమయ్యారు అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. నాయకుల్ని ఎలా చూస్తారో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సామాన్య కార్యకర్తలు కూడా అలాగే చూస్తారు.
మీరు గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు విపరీతంగా కష్టపడ్డారు, గెలుపుకు చాలా కృషి చేశారు. అలాంటిది మీరు జగన్ గారిని అసలు కలిసారా లేదా? ఇంకొకటి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏకంగా
ఎమ్మెల్యేలనే కలటం ఇవ్వట్లేదంటే కార్యకర్తని ఏం కలనిస్తారండి? ఆయన అంతా డార్క్ రూమ్ పబ్జి.
అంటే మీరు ఒక యూత్ లీడర్ కదండి, కోనసీమ జిల్లాలో సోషల్ సర్వీస్ చేసేవారు.
ఏ యూత్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఏమీ లేదు. ఆ కూడా ఉంటారు ఆ సజ్జలా గిజ్జలా.
కనీసం మీకు ఎమ్మెల్సీ ఆఫర్ చేసినప్పుడు కూడా ఆయన లేరండి, వీళ్ళతోనే.
ఆయన లేడు. ఆయన గొప్పవాడే. ఆయన కార్యకర్తలు నగ్గించారు కాబట్టి బటన్ నొక్కి పనిలో ఉన్నాడు. ఆయన బటన్ నొక్కడం లేకపోతే పబ్జి ఆడుకోవడం.
ఇప్పుడు అదే కార్యకర్త ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళాడు, మంత్రి అయ్యాడు.
ఎంత గొప్పవాడైతే ఏంటది మటన్ షాపులు చికెన్ షాపులు ఏంటండి? సలహాదారులు గొప్పవాడు. ఆ రిషికొండ 500 కోట్లు పెట్టి అది అవసరమా ప్యాలెస్? మళ్ళీ ఆ కమౌటు 30 లక్షలంట. మళ్ళీ దానికి సీవ్యూ ఆ బాత్రూమ్కి. అంటే ఆ 25 లక్షలు 30 లక్షలు కమౌట్ మీద కూర్చున్న సీవ్యూ చూడకపోతే రాదేమో ఆయన. ఏంటి పాలన? చిరాకు. జనం చదువుకున్న వాళ్ళందరూ చేదరించుకున్నారు. ఇంకా అసలు ఆ సౌండ్ ఉండదు. ఇంకా ఆయన 34 మటలు అయిపోయినాయి అన్నాడు అవగాహన లేకుండా. అవగాహన ఉందా ఆయనకి? ఏదో నెపం వేయాలని పేర్లు చెప్పాడు. మమ్మ బెబ్బ అని నెత్తొచ్చేస్తుంది అతనికి. అదంతా ఇంకా ఆయన ఎలా ఉందంటే రాజుల పాలన. నేను మహారాజుని, ఏదన్నా చేయొచ్చు. అదే పులికేసి సినిమా చూసుంటారు. ఆ పులికేసిలో రాజులాగా వ్యవహరించారు, అనుభవించారు, అనుభవిస్తారు కూడా.
ఇప్పుడు అప్పటి ఆ వైసీపీ కార్యకర్త ఈరోజు ఎమ్మెల్యే, కార్మిక శాఖ మంత్రి, పవన్ కళ్యాణ్తో హగ్గు, లోకేష్ గారి పక్కన ఫోటో, సాక్షాత్ ఏకంగా ప్రధానమంత్రి దగ్గర కూర్చునే స్థాయి వరకు వెళ్ళారు. ఆయన పట్టించుకున్న ఒక కార్యకర్త. ఇది మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి? మీరు ఈ రోజు ఈ స్థానంలో ఉండడానికి గంధం పల్లంరాజు గారి పాత్ర ఏమైనా ఉందండి? ఇంకోటి, మీరు సెట్టిపల్లి వనభోజనాలు అంటే కాపులేని ఫ్లెక్సీలు పెట్టడం అసలు చాలా చక్కని వాతావరణం, కులాల కోసం పక్కన కొట్లాటలు జరుగుతుంటే అటువంటిది కోపల నుంచి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రి విశ్వరూప్ గారు విజయంలో మీది కీలక పాత్ర అని అన్నాం, మీది మీ అనుచరులతో సహా, మీ సామాజిక వర్గంతో సహా. అటువంటి మిమ్మల్ని టార్గెట్ చేయడం జరిగింది.
చేత నేను ఓట్లేస్తూ, మా జనాల చేత ఓట్లు వేయించుతూ, నా ఫ్రెండ్స్ స్నేహితులు, ఎందుకంటే ఒకటే ఒకటి 10 మందికి ఉపకారపడదాం, ఈయన అధికారంలోకి వస్తాయని చెప్పేసి పార్టీ అధికారంలోకి వచ్చి విశ్వరూప్ గారు మంత్రి అయితే 10 మందికి ఉపకారపడదామని వెళ్ళాను తప్ప, వాస్తవంగా 5 సంవత్సరాల్లో ఆయన కనీసం 100 మందికి కూడా ఉపయోగపడలేదనేది నా భావన.
మాజీ మంత్రి విశ్వరూప్ గారు తిరిగే కారు కూడా మీరే కొన్నారని చెప్పి విన్నాము.
అది ఖచ్చితంగా నేనే కొన్నాను. ఆయన
సోషల్ సర్వీస్లో ఎక్కువ పాల్గొంటారు. కరోనా విపత్తులో కూడా మీరు చేసిన సేవలు అమోఘం. మీరు మీ టీం కూడా చాలా చోట్ల తిరిగి చాలామందికి నిత్యావసర సరుకులు పంచడం కానీ, డబ్బు సాయాలు కానీ అలాంటివి చాలా చేశారు. ఇలాగ ఈ బలమైన శెట్టిబలిజ సామాజిక వర్గంలో ఉన్న వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి రేపటి రోజు రాజకీయంగా నాకు పోటీ వస్తాడనే భయంతోనే మాజీ మంత్రి విశ్వరూప్ గారు మమ్మల్ని టార్గెట్ చేశారంటారా?
ఆ కృష్ణారెడ్డికి నాకు కూడా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. ఆ కమ్యూనికేషన్ గ్యాపే కాదు, నిత్యం గొడవలు అయ్యి ఆయన నిత్యం ఏ పార్టీలో ఉంటున్నాడో ఆ పార్టీ వాళ్ళని వదిలేసి ఎదుట పార్టీ వాళ్ళతో స్నేహాలు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు అప్పుగా తీసుకుని వాళ్ళని ఇబ్బంది పెడుతూ రకరకాల విన్యాసాలు చేసేవాడు ఆయన. అట్టుగా నేనే కానీ ఈ వ్యూహం రచిస్తే 1లోనో 2లోనో పెట్టాలి, A1లోనో A2లో. లాస్ట్ క్లోజింగ్ కేసు క్లోజ్ చేస్తున్న టైంలో పెట్టరు కదా. వేసుకుని వచ్చాం, ఇంట్లో కూర్చుంటే కుదరదని చెప్పి మొండితనం, నాకు చిన్నప్పటి నుంచి మొండితనం ఏదైనా విషయం వచ్చేటప్పుడు ఆ మొండితనంతోనే వెళ్ళాను. మొండితనంతో వెళ్తే ఈరోజు ఒక రకంగా నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే నన్ను ఇబ్బంది పెడదామని చూసిన వాళ్ళు పన్నిన కుట్రల వల్లే నాలో డిగ్రీలో వనభోజనాలు చేసినప్పుడు కూడా మీకు తెలుసు, ఫస్ట్ వనభోజనాలకు 60,000, తర్వాత వనభోజనాలకు 1,20,000 వచ్చింది. వెను వెంటనే జగన్ ప్రభుత్వం ఈ కేసులోనే నిజం లేదేమో అని మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ అనేది పెట్టారు. ఆ రీఇన్వెస్టిగేషన్లో ఇదంతా తప్పుడు కేసే, ఎక్కువ మంది అమాయకులు ఇరుక్కుపోయారు 90% అని గ్రహించి కేసులు ఎత్తేస్తున్నామని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించింది. దేవిస్వరూప్ గారు మళ్ళీ ఆయన మనుషుల చేత కోర్టులో కూడా వేయించడం జరిగింది. ఏదేమైనప్పటికీ స్క్వాష్కి వెళ్తున్నాం. అతి త్వరలో ఈ కేసులన్నీ కూడా, ఈ కేసు ఏదీ నిలబడదు, అందులో సందేహం లేదు.
ఉమ్మడి గోదావరి జిల్లాలో కాపులు శెట్టిబలిజలు ఎక్కువగా గొడవలు పడుతుంటారు అని గత కొంతకాలంగా జరుగుతున్నది. పవన్ కళ్యాణ్ గారు సోషల్ ఇంజనీరింగ్ అనే పదం ఎప్పుడైతే తీసుకొచ్చారో దాన్ని మీరు నిజం చేశారు.
మరి లోకేష్ గారు యువతనంతా నడిపి తీరు, తెలుగుదేశం పార్టీలో యువతనంతా నడిపి తీరు అద్భుతం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం చాలా అద్భుతం. ఏదేమైనప్పటికీ ఈ కలయిక శాశ్వతంగా ఉంటుంది. జనసేన టీడీపీ కలయిక, అలాగే బీజేపీ కలయిక కూడా. ఈ కలయిక ఉన్నన్నాళ్ళు కూడా ఉంటుంది ఇంచుమించు నాకు తెలిసి.
ఇటీవల కొందరు ఆకతాయిలు మీ కారుని అడ్డగించారని తెలిసిందండి. వాళ్ళు మీరు అన్ని క్షమించేసి వదిలేయడం జరిగిందన్నారు. అది కేవలం కాపు కులస్తులను వదిలేయడం జరిగిందా?
అమాయకులను వదిలేయడం జరిగిందా?
అందులో
ఇందులో మాట్లాడుతూ కాపులు కాపు కాశారు, అదే నా విజయానికి కారణం అని చెప్పారు. దానివల్ల మీ సొంత సామాజిక వర్గమైన శెట్టి బలిజలో కొంచెం నైరాశ్యం నెలకొంది. దానికి మీ రామచంద్రపురం నియోజకవర్గంలో కే గంగవరం, అక్కడ ఇప్పుడు వరకు బోస్ గారికి మంచి ఉంది చాలాగా. ఇప్పుడు వరకు బోస్ గారి దాటి మెజారిటీ ఎవరు కొట్టింది లేదు, మీరు మాత్రమే కొట్టారు ఇన్ని దశాబ్ద కాలంలో. తోటకు కూడా సాధ్యం కాలేదు ఆ రికార్డు. ఆ కే గంగవరంలో అంత మెజారిటీ రావడానికి కారణం
ఒకటే ఒకటి. అట్ the same time తోట త్రిమూర్తులు గారు, ఆయన ఆర్టీసీ సైట్లు కబ్జా చేసేయటం, ఖాళీగా ఉన్న ల్యాండ్ సీలింగ్ భూములు కబ్జా చేసేయటం, మొత్తం వైసీపీ అంతా అవినీతిమయం.
సొంత సామాజిక వర్గమైన శెట్టిబలిజలో వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి ఎటంటే అటు ఉండేలాగా ఉంది మొత్తం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విజయంలో కూడా కీలక పాత్ర శెట్టిబలిజ సామాజిక వర్గం చేసింది. దానికి ముఖ్య కారణం వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి ఉండడం వల్లే. సో మీరు శెట్టిబలిజ కులానికి ఏం చేయబోతున్నారు ఫ్యూచర్లో?
అంటే కేవలం శెట్టిబలిజ కులంలో పుట్టాను కాబట్టే ఒక సీట్ ఇవ్వటం, మంత్రి కూడా శెట్టిబలిజ కోటాలో ఇచ్చారు. సో ఈ ఏదైతే నమ్మి నన్ను ఇచ్చారో కనీసం నా కులాన్ని కట్టుదిట్టం చేసి ఏ కష్టం ఉన్నా సరే వెంటనే గతంలో ఎలాగ అటెండ్ అయ్యానో అలా అటెండ్ అయ్యి జిల్లా వారీగా చెప్తాను. ఎప్పుడు జనాల్లోనే ఉండి ప్రయత్నం చేస్తాను. ఇటు చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి జగన్ గారిని డిబేట్కి దిగితే మమ్మీ బెబ్బెబ్బే అంటారు జగన్ గారు. అసలు ఆయనకున్న నాకు తెలిసి షర్మిల గారికి నెక్స్ట్ టైము రెండు సీట్లు ఎక్కువ వస్తాయనుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో.
శెట్టిబలిజ సామాజిక వర్గంలో మీ జిల్లాే కాకుండా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా మీరు గత వైసీపీ ప్రభుత్వంలో మీ శెట్టిబలిజ జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహానికి ఓపెనింగ్ రోజున వెళ్ళినప్పుడు కూడా యాక్చువల్ చెప్పాలంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువ తెలుగుదేశం కొంటారు శెట్టిబలిజ. కోనసీమలో వైసీపీ ఉండేవారు గతంలో, ఇప్పుడైతే అందరూ తెలుగుదేశం కొన్నారు. ఆ టైంలో తెలుగుదేశంలో ఉన్నా కూడా మీరు వెళ్ళారని చెప్పి చాలా వేలాది మందిగా రావడం జరిగింది ఒక తణుకులో చెప్పి.
అదే సింహం సింగిల్గా వచ్చేస్తుంది అనే ప్రచారం ఉండేది. అందరూ కలిపి వస్తున్నారు ఎన్డీఏ కూటమి, సింహం సింగిల్గా వస్తుందని చెప్పుకునేవారు. మరి సింహం సింగిల్గా వస్తుందని అప్పుడు చెప్పుకుంటున్నారు. ఏకంగా 10 మందిని ఇచ్చారు జనం ఆయనకి సింగిల్గా కాకుండా. మరి ఆ 11 మందితో అన్న అసెంబ్లీలో రావాలిగా భయం ఎందుకు?
అమలాపురం కోనసీమ రైల్వే ప్రాజెక్టు గురించి మీరు ఎంతవరకు తీసుకెళ్ళగలుగుతారు? దశాబ్దాల కాలం అమలాపురం అభివృద్ధికి మీ వంతు కృషి చేస్తారా?
ఖచ్చితంగా
అంటే మీ జిల్లాకు మంత్రిగా మీరు
అమలాపురం జిల్లా ఖచ్చితంగా జిల్లాలో
మీ స్నేహితుడు దొంగసీను గారు, ఆయన మీతో పాటుగా వైసీపీ పార్టీని వీడి మీ వెనకాల మీ అడుగుజాడలో తెలుగుదేశం పార్టీకి వచ్చారు. ఆయన స్నేహానికి అంత విలువ ఇచ్చే మనిషి. ఆయన గురించి మీరు మీ నాలుగు మాటల్లో చెప్పండి.
అదేవిధంగా దొంగ శ్రీను కూడా ఎప్పుడు నా మాట జవదాటడు. నేను ఏం పని చెప్తే అది నేను అనుకున్న దాని మీద 10 రెట్లు సాటిస్ఫాక్షన్గా ఉంటాడు. పైగా అవినీతి అనేది కానీ వేరే ఏ తోవ ఎవడు అతను చెప్పించుకునే పరిస్థితి ఎప్పుడూ లేదు ఈ నాళ్ళ స్నేహంలో. తెలుగుదేశం కండువాతోనే ఉంటా, అందులో సందేహం లేదు. ఆయన ఏదైతే నా మీద నమ్మకం ఉంచారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను.
ఇంకో స్నేహితుడు మట్టపతి రవికుమార్, అతను అమలాపురం అల్లరి జరుగుతున్న టైంలో ఇక్కడ మన జిల్లాలో నెట్ అన్ని ఆపేయడం జరిగింది. అతను అదర్ కంట్రీలో ఉండడం వల్ల ఒక సోషల్ మీడియాలో మీకు ఒక సైన్యాన్ని తయారు చేసి అదర్ జిల్లాలో ఉన్న మొత్తం మీ సామాజిక వర్గం ఏంటి, కాపులు ఏంటి, ఆల్మోస్ట్ అందరినీ మీ అభిమానులందరినీ ఒక చోట తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఒక విప్లవం తీసుకొచ్చిన వ్యక్తి. అంతేకాదు పక్క దేశంలో ఉన్నా కూడా ఎలక్షన్ టైంలో ఇక్కడికి రావడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రిజల్ట్ రావడం, మీతో తిరగడం అని చేశారు. ఆ స్నేహితుడి గురించి మీ మాటలు వినాలనుకుంటున్నాం.
ఖచ్చితంగా అంటే అతను చదువుకున్న వ్యక్తి ఏం చేయగలడో అంత చేశాడు, అన్ని రకాలుగానే చేశాడు. ఎన్నో బెదిరింపులు వచ్చినాయి అతనికి, ఎప్పుడు కూడా వన్ సైడెడ్గా నిలబడ్డాడు. రవి లాంటి స్నేహితులు ఇంకిద్దరు ముగ్గురు అందరూ కూడా కమిట్మెంట్తో పనిచేశారు.
బాలు మామిడిశెట్టి అనే అబ్బాయి అతన్ని ప్రశ్నించడం జరిగింది. అతన్ని అర్ధరాత్రి అతనైతే మీడియా ముందేమో క్షమించేశాను, మిమ్మల్ని ఏమనమని చెప్పి అమాయకంగా నటిస్తూ బాగానే వెళ్ళిపోయాడు. కానీ
జనంలో ఉంటున్నప్పుడు ఖచ్చితంగా జన ప్రజా వ్యతిరేకత తెలుస్తుంది నాకు. మొత్తం మీద నేనైతే 40 సీట్లు వస్తాయనుకున్నాను వైసీపీకి, 11 కూర్చోబెడతారని అనుకోలేదు. కాబట్టి ఇందులో కుడుకుడు సూర్యనారాయణ గారిని తీసుకోండి, ఆయన ఎమ్మెల్సీ తీసుకున్నాడు. ఆయన ఇంక శాశ్వతం సన్యాసం. ఈ పదవి అయిన తర్వాత ఎవరో విశ్వసించరు వైసీపీ పార్టీలోకి వెళ్ళిన తర్వాత.
అమలాపురం అల్లరి జరిగినప్పుడు ముందుగా అమాయకుల్ని అందరినీ ఇరికించడం జరిగింది. అక్కడ జస్ట్ ఫోన్లో ఫోటోలు తీసుకున్న వాళ్ళని కానీ, ఆ సెల్ టవర్ దగ్గర ఉన్న వాళ్ళని కానీ అన్యాయంగా అరెస్ట్ చేయడమే జరిగింది. అప్పుడు మీ సామాజిక వర్గంలో మీకు సీట్ ఇస్తానంటూ ఇద్దరు ముగ్గురు గొడవలు చేయడం జరిగింది, మేము చూసాము. అటువంటిది ఆ రోజు అమాయకులు ఇరికించినప్పుడు ఒక్కరు కూడా మాట్లాడలేదు. మీ సామాజిక వర్గం నుంచి మహానాలు పెట్టిన పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మీ సెట్టిపల్లి దాంట్లోంచి. ఆ రోజు ఒక్కరు కూడా మాట్లాడలేదు మీరు వచ్చేంత వరకు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.